అందరికీ నమస్కారం అండి. ఒక్కసారి చూడండి అసలు ఈ దారుణాన్ని. కరెక్ట్గా నైటు 10 అంతే 10, 10:30 టైంలో అలా పడుకొని నిద్రపోతున్నాం. లేచి చూసేలోపు ఇది పరిస్థితి ఇంటి ముందు. పోయిన సంవత్సరం ఇదే టైంలో వచ్చిన మనకి వరదలు ఉన్నాయి కదా, సేమ్ అలాగే వాటర్ వచ్చేసి పోయిన వరదలకు కూడా మాకు ఇలాగే ఇంతకంటే ఎక్కువ వచ్చినాయి. కనీసం వీడియో తీసేంత ఛాన్స్ కూడా లేదు. ఒకేసారి అమాంతంగా ఇంట్లోకి వచ్చి మీకు తర్వాత ఇదే వీడియోలు చూపిస్తాయి ఎంతవరకు వచ్చినాయో బార్డర్ అనేసి. మొత్తం మునిగిపోయింది, ఏమీ మిగల. సామాన్లు అయితే మొత్తం మునిగిపోయినాయి. ఆ మునిగిపోయిన సామాన్లకి అసలు మాకు ఒక్క రూపాయి కూడా పడలా ప్రభుత్వం నుంచి. అంటే మేము పెట్టాం, ఆ పెట్టిన పేపర్లు ఉంటాయి చూసారా, ఆ పేపర్లు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీది ఎక్కడో మ్యాపింగ్ అయ్యింది ఊరి దగ్గర కనిగిరి, అక్కడ మ్యాపింగ్ అయ్యింది అందుకే మీకు పడవ. అంటే Vijaywadaకి కొత్తగా వచ్చినోడు అప్పటికప్పుడు మ్యాపింగ్ ఇక్కడే చేయించేసుకుంటాడా? ఇది మేము వచ్చి 2 years అయింది, ఏ మ్యాపింగ్ చేయించుకోవాలా? అది మాకు ఇక్కడ ఈ ఇంటికి వచ్చేసి కరెక్ట్గా ఒక 8 months అయింది అంతే. ఆ 8 monthsలోనే మ్యాపింగ్ చేయించేసుకుంటాడా? అలా మాట్లాడేసారు. ఏమి ఒక్క రూపాయి కూడా స్పందన రాలా. ఇదిగోండి ఈ ఇల్లు కూడా చూడండి, ఈ ఇల్లుకి సరిగ్గా 30 ఏళ్ళ నుంచి ఉన్నారు, వీళ్ళకి పడలా. అది ఎందుకు పడలేదో తెలియదు. చూడండి మామూలుగా పడ్డంతోనే ఎలా వచ్చేసినాయి చూడండి నీళ్ళు. ఒక్క అర్ధ గంట కురిసిన వాన ఇది. పక్కనే ఈ ఇల్లు చూడండి, వీళ్ళు కూడా షాప్ అది మొత్తం మునిగిపోయింది. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక అన్నీ సామాన్లన్నీ పైన పెట్టుకుంటున్నారు. అది ఇంకా మా ఇంట్లోకి పదండి చూడండి కొంచెం అసలు ఎలా ఉందో ఇంట్లో పరిస్థితి. ఈ నీళ్ళు ఈ లెవెల్కి వచ్చేసినాయి. ఇంటి లోపలికి వెళ్ళేసరికి ఇదిగోండి చూడండి ఇక్కడ ఎంట్రన్స్. మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తా ఇదే వీడియోని. నీళ్ళు ఇది కూడా ఒక లెవెల్కి వచ్చున్నాయి ఇప్పుడు. అది లెవెల్కి వచ్చిన తర్వాత లోపలికి చూడండి, ఇలాగే స్లోగా చూపిస్తాను చూడండి. అసలు అయితే పోయినసారి మేము ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. అదిగోండి ఆ కనపడే వాషింగ్ మిషన్ అయితే ఏం మిగల, ఇప్పటికి బాగు చేయించడానికి డబ్బులు లేక అలాగే వదిలేసాం. చూడండి ఇక్కడ ఎంత సబ్బులు మొత్తం తడిచిపోతున్నాయి. అవి తీసుకోబెట్టుకోకపోతే ఇక అంతే. ఇంకా లోపల ఇది పరిస్థితి. బాత్రూంలో అలా నీళ్ళు వచ్చాయి. పోయినసారి అయితే అలా బాత్రూంలో నీళ్ళు వచ్చాయి. ఒక 1 day మొత్తం ఇక్కడే ఉన్నాం, నీళ్ళు వస్తూనే ఉన్నాయి. అంటే ప్రతి ఏరియాకి ఒక గంట 2 గంటలు లేటుగా వచ్చినాయి, కానీ మా ఏరియాకి ఎందుకు తెలియదు ఇంకా ఫాస్ట్గా వచ్చినాయి. కొంచెం లోతుగా ఉంటుంది అది. ఇక చూడండి ఇంట్లోకి వెళ్ళంగానే ఇదిగోండి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, అన్నీ పైకి సర్దేస్తూ ఉన్నారు. మా వైఫ్ ఇక మా బామర్ది అందరం. చూడండి ఇంకేం లేవు, కింద ఉండే పైకి కొంచెం కొంచెం పైకి లేపుకుంటున్నాం.
అది ఏదో ఖాళీదే ఏముందని తీసి చూసి పైన పెట్టాను. ఏదైనా తడిచిపోతే ఇబ్బందే కదా. ఇది ఫ్రిడ్జ్ మొన్న కొన్నాం వరదల తర్వాత నానా కష్టాలు పడి ఒక ఈఎంఐలో కొనుక్కొని. ఇదిగోండి ఆల్రెడీ బొంతలు పైకి ఎక్కించాను. ఈ చిన్న పిల్లలు ఏం చేయాలో అసలు మాకే అర్థం కావట్లేదు. ఈ కూలర్ రీసెంట్గా చేయించింది మొన్న వేసవి కాలంలో, దాన్ని పైకి కట్టాలి ఇప్పుడు ఇక. ఇదిగోండి ఆ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ చూపిస్తా పదండి క్లియర్గా. ఇదిగోండి వాషింగ్ మిషన్ చూడండి అసలు ఎలా ఉందో పరిస్థితి. నీళ్లు నిమిషం నిమిషం పెరుగుతూనే ఉన్నాయి, ఇంకెంతసేపు పెరుగుతాయో తెలియదు. మీకు ఇలాగే నేను కంటిన్యూ అప్డేట్ ఇస్తుంటా. మీరు కూడా మా పరిస్థితి ఆలోచించి కనీసం మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందల, కనీసం మీ తరపునైనా ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తే అదే మాకు హెల్ప్. అది చూడండి ఎంత చెత్త వచ్చేసిందో. పోయినసారి అయితే చెత్త, చీలలు, చేపలు, తర్వాత ఏంటి అంటారు చెక్కలు, ఇళ్ళ దగ్గర వర్క్ చేస్తారు కదా ఆ చెక్కలు ఎన్ని ఇంట్లోకి వచ్చినాయి, పూడు మట్టి, అసలు భయంకరంగా కడిగి ఎంత కష్టపడ్డామో చూడండి. అటు సైడ్ వెహికల్స్ ఆల్రెడీ వెహికల్స్ మునిగిపోయాయి చూడండి, తీసే ఛాన్స్ కూడా లేదు మాకు. ఒక ఏరియా మొత్తం, ఆ ఏరియా మొత్తం మునిగిపోయింది. ఇటు అది ఆ ఎదురింట్లో చూడండి ఇంకొంచెం అయితే పైకి ఎక్కేస్తాయి. పోయినసారి అయితే అసలు ఎంత పైకి ఎక్కాయంటే లోపల పైన గోడ దాకా వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు చూపిస్తా లోపలికి తీసుకెళ్ళి చూడండి, మా మెట్టు ఇంకొంచెం అయితే ఎక్కేస్తాయి లోపలికి. ఇదండి పొజిషన్ చూడండి, చెత్త ఎలా వస్తుందో. నిమిషం నిమిషానికి భయం తప్పితే ఏం లేదు. చూడండి మళ్ళీ సందులో ఇంకొంచెం పెరిగింది చూడండి. అది దయచేసి మా గురించి ఆలోచించి మీరు ఈ వీడియోని యూట్యూబ్ ఓనర్ గారికి ప్లస్ మీకు చెప్పేది ఇదే, కొంచెం ఈ వీడియోని షేర్ చేయండి అందరికీ. ఇది మా పరిస్థితి చూడండి. సామాన్లు మొత్తం అన్నీ మళ్ళీ సెట్ చేసుకుంటూనే ఉన్నాం పైకి. ఇక్కడ ఉన్న ఈ మంచం కింద కొన్ని సామాన్లు ఉన్నాయి, అంటే కింద సెల్ఫ్ ఉంది, ఆ సెల్ఫ్ కింద కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి తీసేసి లోపల పెట్టాలి, అదే చూస్తున్నాం. ఇదిగోండి ఆ సెల్ఫ్ అంతా ఖాళీ చేసాం చూడండి. ఆ సామాన్లు మొత్తం అటుపక్క రూమ్లో పేర్చాం. ఇంక ఆ లెవెల్ వరకు వచ్చినాయంటే మళ్ళీ టీవీలు గీవీలు అన్నీ పైకి ఎత్తాలి. పోయినసారి వచ్చిన లెవెల్ చూపిస్తాను రండి ఇంట్లో. ఇదిగోండి అక్కడ పెట్టేసాం సామాన్లు మొత్తం, కొన్ని ఏదో సరుకులు కొన్ని కొన్ని తెచ్చుకుంటాం సరిపోయినన్ని. అదిగోండి ఆ గోడను చూసారా, ఆ లెవెల్లో వచ్చేసినాయి. ఇదిగోండి అలా వస్తున్నాయి చూడండి, మళ్ళీ లోపలికి ఇంకో సైడ్ నుంచి ఎంటర్ అవుతున్నాయి. ఇటు లోపలికి చూడండి, చూడండి అయిగోండి మరి బాత్రూమ్ బయట ఇంకొంచెం పెరిగినాయి ఇందాకటి మేడ చూడండి. అలా అలా పెరుగుతూనే ఉన్నాయి, అసలు తగ్గడం అంటూ లేదు. ఇది మా పరిస్థితి. అది మీ స్పందన బట్టే ఉంటుంది ఇప్పుడు మా పరిస్థితి ఏదైనా సరే. చూడండి బాత్రూంలో అలాగే ఇంకా ఆడ పోయి బాత్రూమ్ కూర్చున్నా కానీ ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం కొంచెం పెరుగుతున్నాయి. ఇంకా కనీసం కూలర్ అన్నా కడదాము పైకి అనేసి ఇంక వచ్చాం లోపలికి. ఇది పరిస్థితి చూడండి. ఇక్కడ కూడా మళ్ళీ సందులో కూడా పెరిగినాయి.
చూడండి, ఇందాక ఏ లెవెల్లో ఉన్నాయి, ఇప్పుడు సందులు ఏ లెవెల్లో ఉన్నాయో చూడండి ఒకసారి. ఇందాక మాత్రం ఆ ముందు పక్క కొంచెమే ఉన్నాయి, ఇప్పుడు పెరిగిపోయినాయి. ఇంకా అలా అలా పెరుగుతూనే ఉంటాయి. మా పరిస్థితి ఎలా ఉందంటే అలా ఉంది. ఇలా పెరిగినాయి అనుకో, ఇంకా మళ్ళీ కొన్ని సామాన్లు అదిగోండి అక్కడ వరకు వచ్చినాయి, ఆ లెవెల్ వరకు. లోపలికి పదండి, ఇక్కడ గీత కనపట్లేదు మీకు సరిగ్గా, లోపల నేను చూపిస్తాను నీట్గా. ఇది మా పరిస్థితి. చిన్నపిల్లలు ఇంకొంచెం పెరిగాయి చూడండి అక్కడ. ఎట్లా చేయాలో అర్థం కాలే. ఆ చిన్నపిల్లలకి ఏమో ఏం తెలియదు, ఒక చోట ఉండట్లేదు వాళ్ళు. ఇదిగోండి గోళ్ళు ఇవన్నీ పోయింది అప్పుడే. ఇదిగోండి ఆ లెవెల్ వరకు కెమెరా సరిగ్గా పట్టలేదు, ఒక్క నిమిషం. అదిగోండి ఆ లెవెల్, ఆ గీత కూడా ఇంకా మునిగిపోలేదు, మూసేయలేదన్నమాట. అలా ఉంది పరిస్థితి. ఆ లెవెల్ వరకు వచ్చేసిన నీళ్ళు. అక్కడ పెయింట్ వేద్దామని ఒకరోజు ట్రై చేసాం, కానీ సెట్ అవ్వట్లేదు. మొత్తం గీకేయాలి, ఇంకేద్దాంలని ఆగుతున్నాం అలాగా. చూడండి ఇక్కడ నీళ్ళు చూడండి, ఇంకా అసలు మళ్ళీ పెరుగుతూనే ఉన్నాయి. వాన అయితే తగ్గట్లేదండి. వాన తగ్గితేనే కొంచెం ఆ నీళ్ళు ఫ్రీ అవుతేనే ధైర్యం ఉంటుంది. ఇంక ఈ వాన తగ్గకుండా పైన వచ్చిన నీళ్ళు, ఇక అటు సైడ్ గోదావరి అటు సైడ్ నుంచి వచ్చిన నీళ్ళు, ప్లస్ మన Vijaywadaలో పడే నీళ్ళు మొత్తంగానే బ్లాక్ అయినాయి అంటే పోయినసారి లాగా వరదల్లో మళ్ళీ సేమ్ పొజిషన్ అయితే ఏం మారదు, అలాగే ఉంటుంది. చూడండి వెహికల్స్ ఆల్మోస్ట్ తడిసిపోతున్నాయి. ఓ పక్క భయపడుతూనే ఉన్నారు, ఓ పక్క ఇంకెక్కడ తీసుకెళ్ళి పెట్టాలో ధైర్యం లేక ఇక అలా వదిలేశారు అందరూ. అది పోయినసారి అయితే ఒక్కొక్క వెహికల్కి 20,000 ఖర్చు అయిందండి. ఆ లెక్కను చూసుకుంటే ఇంట్లో సామాన్లు అయితే మొత్తం 1,00,000, 1,50,000. చాలామందికి అంటే మిడిల్ క్లాస్ వరకు ఆ 1,50,000 ఎక్కువ. అది మేము మిడిల్ క్లాస్ కూడా కాదు, బిలో మిడిల్ క్లాసే చెప్పాలంటే. ఇది ఓన్ హౌస్ కాదు, రెంటెడ్ హౌసే. అది మా ఓనర్ గారి కార్ అది. వెంటనే నేనైతే వాళ్ళని కూడా లేపాము, మళ్ళీ వాళ్ళు వచ్చి కారు తీసేస్తారు. కనీసం కారు అయినా కాపాడుకోవాలి కదా, బండ్లు అంటే కాపాడలేము. చూడండి, అందుకనే కూలర్ అయినా కొంచెం పైకి కడదాం, కనీసం ఒక లెవెల్కి వచ్చి మళ్ళీ బయటికి పోతున్నా అంటే ఒక 3 డేస్ ఇలాగే వర్షాలు పడతాయని చెప్తున్నారు. ఈ 3 డేస్లో ఒకవేళ మునిగితే మనం చేసేది ఏం లేదేగా. మీరు దయచూసి ఈ వీడియో షేర్ చేస్తే ఏదైనా కొంచెం మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూడండి, మా బామర్ది నేను ఉండబట్టి కొంచెం ఇద్దరం చేయబట్టి దాన్ని కట్టగలిగాం. నేను ఒక్కనైతే అసలు కట్టలేను, అది చాలా కష్టం అది పైకి కట్టాలన్నా కూడా. ఇప్పుడు సామాన్లు ఇంకో నీళ్లు పెరిగే కొద్దీ కడదాంలే పైకి ఎత్తుదాంలే అనుకుంటున్నాం, కానీ పెరిగేటట్టే ఉన్నాయి. అందుకనే ముందు ఇది కడితే చిన్న చిన్న బట్టలు మూటలు కట్టి పైకి పెట్టుకుందామని చూస్తున్నాం. అది మీరు దయచేసి మాకు స్పందించి ఈ వీడియోని కానీ షేర్ చేస్తే మాకు హెల్ప్గా ఉంటుంది. ఈ వీడియోని అందరికీ వైరల్ అయిందంటే కొంచెం మాకు కూడా ఆ వ్యూస్ వస్తాయి, దానివల్ల మాకు ఏదైనా ఉపయోగం ఉంటుంది. ఎలాగో మాకు ప్రభుత్వం నుంచి ఏ సాయం అందలేదు, కనీసం మీరైనా సాయం చేయండి. ఏదైనా సోషల్ మీడియా అనుకుంటే ఏదైనా జరుగుతుంది.
అది పరిస్థితి. మా పరిస్థితిని అర్థం చేసుకుంటా. నిజంగా చెప్పాలంటే అక్కడ బట్టలు ఉన్నాయి చూడండి, అవి రీసెంట్గా మొత్తం కొనుక్కున్నాయి. పాత బట్టలు ఏమీ మిగలలేదు. కనీసం 25,000 బట్టలు అండి. అది అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని కొనుక్కొని దాచుకునే మొత్తం బట్టలన్నీ పోయినాయి. అక్కడ బట్టలు, బీరువాలో బట్టలు, బీరువా మీరే ఎస్టిమేషన్ వేయండి. బీరువా ఒక 20,000 ఉంటుంది, ఫ్రిడ్జ్ ఒక 20,000, 40,000, వాషింగ్ మిషన్ 35,000. అది అన్నీ పోయినట్టే, అసలుకే పోయినాయి. కనీసం బాగు చేసుకునే ఛాన్స్ కూడా లేదనమాట, అలా పోయినాయి అనమాట. మురికి నీళ్ళు అండి అసలు. పోయినసారి ఆ కంపుని చూడలేకపోయాం. మాకు వీడియో తీసే ఛాన్స్ కూడా లేదని, కనీసం వీడియో పెడదామన్నా కూడా. అందు గురించి ఒకసారి చూపించాలి క్లియర్గా మీకని ఇప్పుడైనా వీడియో తీయడం. ఇది పరిస్థితి. మళ్ళీ ఈ వాటర్ చూద్దాం, రేపు పొద్దున్నలోపు తగ్గితే ఓకే, లేదు అంటే ఇక పెట్టేవాడా సర్దుకోవడమే, అలా ఉంది పరిస్థితి. అది తగ్గితే మీకు ప్రతి అప్డేటు నేను ఇస్తూనే ఉంటాను కంటిన్యూగా. మీరు కంటిన్యూగా ఈ వీడియోస్ని చూసి నలుగురికి షేర్ చేసి కొంచెం ఇబ్బంది లేకుండా మాకు కూడా ఇదిగా చూసుకుంటే మేము హ్యాపీ అండి. చూడండి ఎంత కష్టపడి కట్టాల్సి వస్తుందో. అది అండి పరిస్థితి. కొంచెం మీరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చూడండి నెక్స్ట్ మళ్ళీ స్టెప్లో ఈ కూలర్ కట్టి ఇటు పక్క బయటకు వచ్చేలోపు మళ్ళీ ఇంకొంచెం పెరిగింది. ఇదిగోండి లోపల కూడా ఎంతవరకు వచ్చాయో చూడండి. మీకు మళ్ళీ కూలర్ కింద చూపిస్తాను చూడండి. నేను అది కట్టేసి ఇటు పక్క లోపలికి వచ్చి వీడియో తీసేయడానికి ఇది పరిస్థితి. ఇంక ఇలాగే పోయిన ఇయర్లో ఇలాగేనండి.